ఇది విడపనకల్ మండలం గడేకల్ గ్రామం మీదుగా ప్రధాన రహదారిని కలిపే రోడ్డు మార్గం. నిన్నటిదాకా గుంతలు మట్టిమయంగా ఉండే ఈ రోడ్డుకు ఎట్టకేలకు మోక్షం వచ్చింది. గత 5 ఏళ్లలో ఆ రోడ్డు మార్గంలో ప్రజలు ప్రయాణించాలంటే ప్రాణం అరచేతిలో పెట్టుకుని ప్రయాణించాల్సి వచ్చేది. పేరుకుపోయిన దుమ్ము ధూళితో పాటు ఎటు చూసినా గుంతలమయమే. ఇది జాతీయ రహదారిని కలిపే రోడ్డు కావడంతో ఆ మార్గంలో నిత్యం వందలాది వాహనాలు వెళ్తూ ఉంటాయి. దీంతో ఆ రోడ్డును ఆనుకుని ఉన్న నివాస ప్రాంత ప్రజలు వాహనాల వల్ల వచ్చే మట్టి దుమ్ముతో నానా ఇబ్బందులు పడేవారు.
నా పేరు పార్వతి, మాది గడేకల్ గ్రామము. మేము రోడ్డు పక్కన ఇల్లు కట్టుకున్నాము. 5 సంవత్సరాలుగా ఇది ఇబ్బంది పడుతున్నాం రోడ్డు గురించి. మట్టి అంతా ఇంట్లోనే ఉంది, మాకు ఇంట్లోకే వచ్చేది మట్టి అంతా. ఇంట్లో మొత్తం దుమ్ము, నీళ్ళలో దుమ్ము, సామాన్లలో దుమ్ము, పడుకునే పోతే పరుపుల మీద దుమ్ము, డస్ట్ అలర్జీ ఫుల్ వచ్చేది. ఎన్నిసార్లు రోడ్డు ఎక్కి పిలిచినా ఎవరు రాలేదు.
ఎక్కి పిలిచినా ఎవరు రావట్లేదు, తీసుకెళ్ళలేదు,
వచ్చి ఒక గంప మట్టి చేసి పాపను పోలేదు. విశ్వేశ్వరరెడ్డి ఎన్నిసార్లు వచ్చినా మాకు ఆయన ముఖం కూడా మేము ఎప్పుడు చూడలేదు.
చూడలేదు.
మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేశవన్న ఊర్లోకి వచ్చినప్పుడు మేము గట్టిగా అడిగినాము, మేము రోడ్డు సైడ్ ఉండలేమన్నా, మాకు కంపల్సరీ రోడ్డు చేయాలని మేము అడిగినాము.
చెయ్యాలంటే
అన్న కంపల్సరీ చేస్తానమ్మా ఈసారి అని చెప్పి మాకు హామీ ఇచ్చి పోయినారు.
అని హామీ ఇచ్చినాడు. హామీ ఇచ్చిన తర్వాత మాకు పనులు
పోయిన తర్వాత అన్నయ్య మినిస్టర్ అయిన తర్వాత మాకు రోడ్డు సమస్య తీర్చినారు.
తీర్చినాడు.
అన్నయ్యకి కృతజ్ఞతలు చెప్తున్నాం మేము.
ఊరు గడేకల్లు, మాది ఎస్సీ కాలనీ. 4 సంవత్సరాల నుంచి చాలా కష్టపడినాము. రోడ్లో దుమ్మంతా మా ఇంట్లోనే ఉండేది. కాకపోతే ఒక వారం 10 దినాలు అయింది, దుమ్మే ఏమీ లేదు. ఇప్పుడు బాగుంది నీట్గా. చంద్రన్న ఎంతో మేలు చేసినాడు.
కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. గత ప్రభుత్వంలో నిధులు ఇవ్వక ఎక్కడికక్కడే ఆగిపోయిన రోడ్డు పనులన్నీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి payyavula Keshav గారి చొరవతో తిరిగి గాడిన పడ్డాయి. ఆగిపోయిన రోడ్డు నిర్మాణ పనులు మంత్రి గారి ఆదేశాలతో శరవేగంగా పూర్తయ్యాయి.
నా పేరు డొనేకల్ కిష్టప్ప. ఆంజనేయ స్వామి పూజ చేస్తాను. మా ఊరు ఇప్పుడు 5-6 ఏళ్ళ నుండి పట్టించుకోలేదు ఎవరు. ఈనాటికి కేసులన్నీ వచ్చి పట్టించుకుని ఇంకా మాకే సంతోషమైంది. రోడ్డు తయారైతుంది, ఏం పర్వాలేదు, మేము బాగుంటాము. చేయాల మా కేసులు అన్నాయా పుణ్యాన బాగా అయింది తప్ప రోడ్డు.
గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, గడేకల్ వాసిని. ఈ రోడ్లో గత 5 సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పట్టి డస్ట్ అలర్జీ వచ్చి చాలా ఇబ్బందులు పడినాము. పిల్లలకైతే హాస్పిటల్కి సంవత్సరానికి 1,00,000 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లలకి ఇక్కడ పెట్టుకోలేక కర్ణాటకలో వదిలేసినాము. హాస్టల్లో చాలా ఇబ్బందులు పడినాము. కేశవన్న ఈ రోడ్డు ఇబ్బందుల్ని పిల్లల్ని అందరిని చూసి చలించిపోయి అన్న వెంటనే మీకు అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు రోడ్డు ఛాన్స్ చేస్తానని చెప్పి అన్న చేసినందుకు మేము ఎంతో చాలా సంతోషపడుతున్నాం.
కొత్తగా వేసిన రోడ్డుతో విడపనకల్ మండలంలోని గడేకల్, డోనేకల్, హంచనాల్ గ్రామాల ప్రజలకు దుమ్ము ధూళి సమస్యలు పూర్తిగా తొలగిపోయాయి. వాహనదారుల కష్టాలు తీరాయి.